అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ 18వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేనందున అధికమైనటువంటి భయం, ఆందోళన కలిగి వృత్తి వ్యవహార వ్యాపారాదులయందు అనుకూలత లేక కొద్దిగా ధనరాబడికి సంబంధించిన పనులకు ఆటంకం కలగగలదు. గ్రహచార స్థితి బావుగా లేనందున మీరు చేయవలసిన పని మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆముదముతో దీపారాధన చేసి బెల్లం, ఉప్పు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన వాహన యోగం, ధనయోగం, మిత్రులతో కలయిక, బంధువుల కలయిక, ఉద్యోగ ప్రాప్తి, పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. దైవ కార్యములో పాల్గొనుట, ధనలాభం కలిగి మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహు గ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన బంధు విరోధం, మిత్ర విరోధం, అధికంగా వ్యాపార విషయముల గురించి ఇబ్బందులు కలగగల, బయటి వారిచే చులకన భావంగా చూడబడుతూ ఉంటారు. అకారణంగా కోపానికి గురి అవుతూ ఉంటారు. జ్వరాది బాధలు కలుగుతాయి. ఆర్థిక సమస్యల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఇలాంటి చెడు ఫలితాలు ఈరోజు కలిగి ఉంటాయి. కావున ఈరోజు మంచి ఫలితాలు కలగడానికి ఉదయం బుధ రాహుగ్రహాలకు అర్చన జరిపించి ఓం హ్రీం దుర్గా మమ శోక నివారణం కురుకురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రగ్రహ శుభస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. చంద్రుని యొక్క శుభస్థితి వలన ధనధాన్య వృద్ధి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. అందరితోటి స్నేహం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి యొక్క శుభకారకత్వం చేత, బుధుని యొక్క శుభకారకత్వం చేత అనుకూలమైనటువంటి పనులు కాగలవు. వృత్తి వ్యవహారములో వ్యాపారములో ఉన్నతిని సాధించగలరు. మరియు వ్యాపారముల యందు ఫైనాన్స్ విషయంలో అనుకూలత కలిగి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ సుఖంగా ఉండగలరు. ఏ రంగంలో వారైనా సరే ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి అందరూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపార విషయంలో ఆలస్యంగా పనులు కాగలవు. బంధుమిత్రుల ఇబ్బందులు కలగగలవు. ఆర్థికమైనటువంటి సమస్యలు మిమ్మలను వేధిస్తూ ఉంటాయి. నూతనముగా పనులు చేయుట వలన నష్టం రాగలదు. నిదానం చాలా అవసరం. పగలు 12 గంటల వరకు గ్రహచార స్థితి మంచిగా లేదు. కావున గ్రహచార దోష నివారణ గురించి ఈరోజు ఉదయం 6 గంటలకు శ్రీ మహావిష్ణు స్వరూపాయ సౌమ్యాయ శుభస్వరూపాయ మమ వాంఛాసిద్ధిం కురు కురు స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేసి కొద్దిగా బెల్లం, మినపప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారం వలన సంతృప్తికరమైన ఫలితాలు కలగగలవు. స్థిరాస్తి విషయంలో గొడవలు తగ్గి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సానుకూలమైనటువంటి పరిస్థితులు నెలకొల్పగలవు. కొద్దిగా మనోవిచారకి గురి కాగలరు. దంపతుల మధ్య గొడవలు కలిగేటువంటి సూచనలు కలవు. సావధానంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఇత్యాది చెడు ఫలితాల నివారణ గురించి ఈరోజు ఉదయం 6 గంటలకు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబికే దేవి సర్వకార్యం కురుమే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు తేనె, ఆవు నెయ్యి 100 100 గ్రాములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్య గ్రహ ఫలితాలు కలిగి ఉన్నాయి. కుజ రాహుగ్రహముల వలన అనుకోకుండా ఇబ్బందులు కలుగగలవు. అనగా వాహనముల దెబ్బలు, ఇనుప వస్తువులతో దెబ్బలు తగలడం ఇత్యాది ఫలితాలు కలుగుతాయి. ప్రతిదానికి చికాకులు పడుతూ ఉంటారు. వృధాగా ధనం ఖర్చు చేస్తారు. ఎక్కువగా బయటి వారి చేత గొడవలు కలుగుతాయి. ఇంట్లో చిన్నవారికి జ్వర సమస్యలు ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ సాధారణ ఫలితాలు కలిగి ఉన్నందున మీరు చేయవలసిన పని ఉదయం నాగదేవతలకు మల్లెపూలతో పూజించి పాలు, చక్కెర నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మంచి యోగకారమైనటువంటి గ్రహస్థితి కలదు. వ్యవహారములో విజయం సాధించగలరు. ఆగిపోయినటువంటి పని ఏదైతే ఉందో అది ఈ రోజు తప్పనిసరిగా కాగలదు. ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడినా కానీ ఆ యొక్క ఇబ్బందులు అన్నీ తొలగించుకొని అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించుకోగలరు. వృత్తి వ్యవహారములో మంచి లాభాలు కలగగలవు. కుటుంబంలో కలిగిన చికాకులను తొలగించుకొని దంపతులు సుఖంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కువగా చెడు ఫలితాలు కలగగలవు. శని యొక్క గ్రహచార స్థితి కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. అనుకోని విధంగా ప్రయాణం వలన ఇబ్బందులు అనేటివి కలుగుతాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అన్ని ఆటంకాలే ఎక్కువగా ఉంటాయి. మరి కావున దోష పరిహారార్థం మంచి శుభ ఫలితాల గురించి మీరు చేయవలసిన పని శని మరియు కుజగ్రహాలకు పూజ చేయించి ఈ మంత్రాన్ని జపం చేయండి. శనేశ్వర నమస్తుభ్యం సర్వకార్య కరోభవ ఆయుర్దేహి ధనందేహి శనేశ్వర నమోస్తుతే అనే మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గురుగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వ్యవహారము, వ్యాపారము వాణిజ్యము వలన ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. వ్యాపారంలో కానీ డబ్బు విషయంలో కానీ ఎక్కువగా మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. డబ్బు విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు శుభ ఫలితముల గురించి మీరు చేయవలసిన పని, ఉదయం 7 గంటలకు ఈశ్వరునికి మామిడి పండ్ల రసముతో లేక తేనెతో కానీ అభిషేకం చేయించి నల్ల మినుములు, నువ్వుల నూనె, నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బంధువుల వలన కలహాలు ఏర్పడగలవు. ఎక్కడికి వెళ్ళినా కానీ అగౌరవం, మానసికంగా విచారం కలిగి ఉంటారు. అధికమైనటువంటి భయం, కోపం, ఆవేశం కలిగి ప్రతి చిన్నదానికి గొడవలు పడుతూ ఉంటారు. పని ఒత్తిడి వలన కానీ డబ్బు సమస్య వల్ల కానీ ఎక్కువగా చికాకులు పడుతూ మానసికంగా అనుకూలంగా లేకుండా ఉంటారు. ఇత్యాది చెడు ఫలితాలు కలిగి ఉన్నందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, గురుగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజలు జరిపించి 11 నిమ్మకాయలు, బెల్లం, తేనె, ఉప్పు ఈ యొక్క వస్తువులు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్.